ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏదైతే గత సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి భద్రతకు సంబంధించి హైకోర్టులో పిటిషన్ అయితే వేశారు కదా, సో దానికి సంబంధించి హైకోర్టులో అయితే మనకి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే తనకు భద్రతను పునరుద్ధరించాలని కోరుతూ మాజీ సీఎం జగన్ వేసిన పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ అయితే జరిగింది. ఈ సందర్భంగా జగన్కు ఉన్న బుల్లెట్ ప్రూఫ్ వాహనం రీప్లేస్ చేస్తామని ప్రభుత్వం కోర్టుకు అయితే తెలిపిందనమాట. ప్రస్తుతం కండిషన్లో ఉన్న బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఆయనకు ఇస్తామని, జగన్ భద్రతా సిబ్బంది సమాచారం ఇస్తే జామర్ ఇస్తామని కూడా స్పష్టం చేసింది. దీనిపై కౌంటర్ వేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించిన హైకోర్టు తదుపరి విచారణ 3 వారాలకు అయితే వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. అయితే చంద్రబాబు గారు మాత్రం సో జగన్ కోసం బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. కోర్టుకు అయితే నివేదించడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి నేను కోర్టుకు వెళ్ళి సో బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని అయితే సాధించుకోగలిగారు జగన్ గారు. సో మరి మీరేమంటారు? ఈయన విజయం సాధించినట్టేనంటారా? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.